అంటే మీ కుటుంబం ఆర్థికంగా పరిపుష్టి కావడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చాలా పథకాలు ప్రవేశపెట్టాయి. దయచేసి మీకు ఒకప్పుడు లోన్ తీసుకోవాలంటే ఏమైనా పదవి పెట్టాలి, ఇంట్లో పేపర్లు అంటే ఇంటి పత్రాలు కానీ, భూమి పత్రాలు కానీ, నగలు కానీ, ఇంకేమైనా షూరిటీ కానీ. ఇప్పుడు మీరు ఎలాంటి షూరిటీలు పెట్టకుండా మెప్మాలో సంఘ సభ్యులుగా జాయిన్ చేసి మీరు 2 లక్షల నుంచి 50 లక్షల వరకు లోన్స్ తీసుకునే అవకాశాన్ని మెప్మా మీకు కల్పిస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమము మన కడప జిల్లాలో మన ఈ కార్యక్రమానికి ఆర్డీఓ మనకు లోక కళ్యాణ మేళాకు సంబంధించి ఈ అనేక విషయాలు చెప్పి తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన హెల్త్ కు సంబంధించినటివి వీటినన్నింటినీ కూడా చాలా చక్కగా వివరించారు. అలాగే మన బ్యాంక్ మేనేజర్స్ కూడా చాలా పాజిటివ్ గా స్పందించారు. ఇవన్నీ కూడా మేము లోక కళ్యాణ మేళ 1.0, 2.0 అనేసి ఈ రెండు కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు సక్రమంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. నేనైతే ఇక్కడే ఉంటాము, నేను మున్సిపల్ కమిషనర్ గారు, ఆ తర్వాత మన ఆర్డీఓ గారికి మీటింగ్ ఉంది వెళ్తారు. ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ఎలా జరుగుతున్నాయి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, రిజిస్ట్రేషన్కి ఎలాంటి పత్రాలు మీరు ఇవ్వాలి, అలాగే మీ కుటుంబ సభ్యులు 8 కేంద్ర ప్రభుత్వ పథకాలని మీకు లింక్ చేయించడం, అలాగే మనకు బ్యాంకర్స్ నుంచి డిజిటల్ కరెన్సీ ఇవన్నీ కూడా ఈ ఒక్కొక్కసారి ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా మన ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ ఈ డిజిటల్ కరెన్సీకి సంబంధించిన చెక్కులు కానీ, లేకపోతే ఫైనాన్షియల్ గా ఐడి కార్డ్స్ కానీ, మన బ్యాంకర్స్ నుంచి డిజిటల్ పేమెంట్స్ కానీ దయచేసి ఆ కౌంటర్స్ దగ్గరికి రావడం జరుగుతుంది. వీళ్ళనైతే ఎవరికైతే ఉన్నారో వాళ్ళ బెనిఫిషరీస్ ని పిలిపించవలసిందిగా గౌరవ మన అతిథులు ఆర్డీఓ గారి ద్వారా వాళ్ళకి ఆర్థిక సహాయానికి సంబంధించిన చెక్కులకి ఎవరి పేరు చదవండి, పేరు,
థర్డ్ క్వార్టర్
ఎంత డబ్బులు, వాళ్ళ పేరు.
సాదికున్మా, ఆమెకి 50,000 లోన్ శాంక్షన్ అయింది.
రండి మా బ్యాంక్ మేనేజర్ గారు, మీరు ఇక్కడికి రండి కొద్దిగా జరగండి.
స్ట్రీట్ వెండరు థర్డ్ స్ట్రెంగ్స్ కింద.
వీరి ఆర్థిక సాయాన్ని గౌరవ ఆర్డీఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు చెక్కులు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. దయచేసి అందరూ క్లాప్స్ తో వాళ్ళని welcome చేయండి.
మరి నెక్స్ట్ జహరాబీ సెకండ్ స్ట్రెంత్ 25,000.
అక్కడ చూడండి అమ్మా, మీరు ఈ 50,000 తీసుకొని అమ్మా కట్టేశారు, 20,000 తీసుకున్నారు కట్టేశారు, ఇప్పుడు 50,000 తీసుకున్నారు, మూడో ట్రెంచ్ పోయారు. దీనివల్ల మీరు ఇది ఏం ఉపయోగం అనేసి ఒకసారి చెప్పండి. మీరు బెనిఫిషరీ, మీరు మైక్ లోనే చెప్పండి, ఏమి చెప్పాలనుకుంటే రెండు
తీసుకున్నాము, కట్టేసినాము. మళ్ళా 20,000 తీసుకున్నాము, కట్టేసినాము. మళ్ళా ఇంకా అంతా పెంచుకుందామని వ్యాపారం చేస్తున్నాం.
ఏం వ్యాపారం చేస్తారు, ఏమి ఎట్లా, దీనివల్ల ఏం ఉపయోగం?
షాప్ పెట్టుకున్నాం సార్.
ఏం షాప్?
ఈ చిన్న పిల్లలకునే పిల్లలు తింటారు, తినుబండారం షాప్.
ఈ జహరాబీనా
సాధకుని సాధ సాధకుని సాధ.
సాధకునిస అనే వాళ్ళు స్ట్రీట్ వెండర్స్ కింద మొదట 10,000 తీసుకొని తినుబండారాలకు సంబంధించిన వ్యాపారాన్ని ప్రారంభించి మొదటి విడతలో 10,000 తీసుకొని కట్టేశారు. రెండో విడతలో 20,000 తీసుకొని కట్టేశారు. మూడో విడతలో 50,000 తీసుకోవడానికి ఇక్కడ వచ్చారు. దయచేసి అందరూ క్లాప్స్ తో వెళ్ళండి. యూనియన్ బ్యాంకు మెయిన్ బ్రాంచ్ దీన్ని స్పాన్సర్ చేస్తున్నారు. తర్వాత మీరు
అనిత సెకండ్ స్ట్రెంత్ 25,000.
ఇక్కడ చూడమ్మా.
ఈ జహరాబీ గారికి రెండో ట్రెంచ్ కింద 25,000 రూపాయలు ఇస్తున్నాము. మాట్లాడండి.
చీరల వ్యాపారం చేస్తాను. చీరల వ్యాపారం.
చీరల వ్యాపారం.
ఈదులలో తిరిగి అమ్ముకుంటాం.
అమ్మా, ఇక్కడ చూడండి, జహరాబీ గారు ఏం చేస్తున్నారు? అమ్మా, ఎంత సంపాదిస్తారు? మరి నెలకి ఎంత సంపాదిస్తారో చెప్పండి. సంపాదిస్తారో చెప్పండి అమ్మా.
నెలకు 5,000.
అమ్మా చూడండి, వీధి వ్యాపారస్తులు ఒక్కొక్క వీధికి వెళ్లి చీరలు తీసుకొని అమ్ముతూ వాళ్ళ జీవనోపాధి కల్పించడానికి, పేదరికం నుంచి బయటపడడానికి, వాళ్ళ కుటుంబం ఇబ్బందులు పడకుండా ఉండడానికి నెలకు 5,000 రూపాయలు సంపాదిస్తున్నారు. Next
Anitha, next Anitha second strength 25,000.
మా కొద్ది సైడ్కి రమ్మా.
ఇప్పుడు అనిత గారు మాట్లాడతారు. మీ పేరు, ఏం వ్యాపారం చేస్తారు, ఏం ఆదాయం?
నా పేరు ఎన్ అనిత. నేను చీరల వ్యాపారం చేస్తాను. ఫస్ట్ 10,000 తీసుకున్నా, ఇప్పుడు
ఇప్పుడు ఫస్ట్ 10,000 తీసుకున్నారు. ఎంత ఇప్పుడు ఈమెకు తీసుకున్నారు, చీరల వ్యాపారం చేస్తున్నారు, నెలకు 5,000 రూపాయలు సంపాదిస్తామని చెప్తున్నారు. నెక్స్ట్ జయమ్మ 25,000 రూపాయలు సెకండ్ ట్రెంచ్ లో తీసుకుంటున్నారు.
మరి నెక్స్ట్ లక్ష్మీదేవి, సి లక్ష్మీదేవి.
అమ్మా చెప్పమ్మా, నీ పేరు, ఏం వ్యాపారం చేస్తావు, ఎంత ఆదాయం సంపాదిస్తావు?
నేను ఇంట్లో ఇడ్లీ పెడతాను, అప్పలాలు చేస్తాను, ఓలిగలు చేస్తాను, అన్ని రకాలు చేస్తాను. 10,000 15,000 మిగులుతాయి సార్. 10-15,000 డబ్బులు సంపాదిస్తాను సార్.
అమ్మా ఒక నిమిషం అమ్మా, అమ్మా మీరు ఉండాలి. మీ గ్రూప్ ఏంటమ్మా? అమ్మా మాట్లాడద్దు అమ్మా. ఇక్కడ శ్రావణి గ్రూపుకు సంబంధించి బద్వేలుకు సంబంధించి మీ పేరుమా జయమ్మ అనే వాళ్ళు 25,000 రూపాయలు తీసుకున్నారు. ఈ తినుబండారాల వ్యాపారం చేస్తూ ఏమేం చేస్తారమ్మా?
ఓలిగలు, అప్పడాలు, ఇడ్లీలు ఇవన్నీ కూడా తినుబండాలకు సంబంధించిన వ్యాపారం చేస్తుంది. నెలకు 15,000 నుంచి 20,000 రూపాయలు సంపాదిస్తుందంట. ఇలాంటి కష్టజీవులకు దయచేసి అమ్మా 30-40 వేలు సంపాదిస్తారంటమ్మా. ఎవరినైనా ఈమె చేయి చాపాలా? చేయి చాపాలా అంటున్నాను నేను. అవసరం లేదు కదా. ఆత్మగౌరవంతో జయమ్మ 35,000 నుంచి 40,000 రూపాయలు సంపాదిస్తూ వాళ్ళకున్న చేతి వృత్తులకు సంబంధించి, వంట సంబంధించి అప్పలాలు, ఇంకా ఎంతమంది మీతో పాటు ఎవరికైనా ఉపాధి ఇస్తున్నారా? బయట వాళ్ళని పెట్టుకున్నారా పనులకి? అంతా ఒకదాని అకయమే చేస్తుందంట చూడండి. 35,000 నుంచి ఇలాంటి మహిళలు ఆదర్శవంతురాలు, ఇలాంటి మహిళలు ఆదర్శవంతులు.
వితౌట్ ప్లాస్టిక్ యూజ్ చేస్తాము.
వీళ్ళు వితౌట్ ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారంటే మీ వీడియోని కొద్దిగా మాకు హైలైట్ చేయాలమ్మా, చెప్పండి. ఎటువంటి పర్యావరణానికి గ్రీన్ ఎనర్జీకి వితౌట్ ప్లాస్టిక్ చేస్తున్నారు, గట్టిగా చెప్పండి.
Home made idli.
మీరు మీ సంఘం పేరు
నా సంఘం పేరు శ్రీ శివ గ్రూపు. నా పేరు జయమ్మ సల్లగొల్ల. నేను అన్ని వంటలు చేస్తాను, సద్దలాలు చేస్తాను, అప్పలాలు చేస్తాను, ఓలిగలు చేస్తాను, పొద్దున పూట ఇడ్లీ చేస్తాను, గుగ్గులు చేస్తాను. మా ఆయన అమ్ముకొని వస్తా ఉంటాడు, నేను ఇంటికాడ కూడా అమ్ముకుంటా ఉంటాను. మేము 40-50 వేలు లెక్క సంపాదిస్తాము, అన్ని కట్టుకుంటా ఉంటాము.
ఇప్పుడు స్టేజ్ పైకి వచ్చి నలుగురికి ఆదర్శవంతంగా మిగిలిన ఉన్న జయమ్మకు మేమందరూ వేదిక పైన ఉన్న అధికారులంతా మేము క్లాప్స్ కొడుతున్నాం. ఒకరి జీవితం అంటే నవ్వులాట కాదు, సాధించడం అన్న పట్టుదల. ఎంత కష్టాలు, కన్నీళ్లు, నిద్రలేని రాత్రులు, బాధలు ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఒకే ఒక ఆమె ఇన్ని చేస్తూ 35,000 నుంచి 40,000 సంపాదిస్తూ ఒకరిపైన చేయి చాచి యాచించకుండా తన కాళ్లపై తను నిలబడిన మహిళకి దయచేసి అందరూ క్లాప్స్ కొట్టి
పైకి వచ్చినాను. చాలా భేద పరిస్థితిగా ఉన్నదాన్ని పైకి వచ్చినాను. నా బిడ్డలు చదివించుకున్నాను, పెళ్లిళ్ళు చేసుకున్నాను. అన్ని కారణానికి పొదుపే కారణం నాకు. నేను ఒక పొద్దులో ఎంతో ఇబ్బంది పడినాను.
చూడండి
ఇప్పుడు నేను ఎంతో బాధల నుంచి బయటకు వచ్చినాను. పొదుపు అంటే నాకు ఇష్టము, ఈ సంఘం అంటేనే ఇష్టము. అసలు యూనియన్ బ్యాంకులో తీసుకుంటాను. అదేంది సంఘం సొత్తులో తీసుకుంటాను, అన్నిటిలో తీసుకుంటాను, ఒక ఇబ్బంది లేకుండా కట్టుకుంటాను.
అమ్మా, మీకు ఎంత డబ్బులు కావాలన్నా లోన్ ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
వాళ్ళు ఇంక ఎట్లా వాళ్ళు ఇంకా వాళ్ళకి వాళ్ళే ముందుకు రావాలి.
మీకు ఎన్ని లోన్స్ TMFME కింద, ఫుడ్ ప్రాసెసింగ్ కింద మీకు 10 లక్షల రూపాయలు మీరు తీసుకోండి.
పెంచుకోవాలి వ్యాపారాన్ని.
ఈ 10 లక్షల రూపాయల్లో 4.5 లక్షలు మీరు సబ్సిడీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. కేవలం 1 లక్ష పెట్టుకోండి, మినిమం ఇంట్రెస్ట్ తో కట్టుకోండి. 10 లక్షల రూపాయలు తీసుకుని మీ వ్యాపారాన్ని పెంచుకోండి.
రోజు రోజుకు మీ వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు 40,000 సంపాదిస్తున్నారు, 30,000 సంపాదిస్తున్నారు, 1,00,000 రూపాయలు సంపాదించాలా. ఇంకా మీరు 10 మందికి ఉపాధి కల్పించాలా, ఇంకా 10 మందికి ఆదర్శంగా ఉండాలా.
ఇంకా వేరే వాళ్ళకు కూడా ఉపాధి కల్పించండి.
ఓకే.
మా ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు, స్ఫూర్తిగా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని, ఎందుకంటే మీరు ఇట్లా కష్టజీవులు చూసిన తర్వాత మేమంతా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళమే, ఏమంతా సిల్వర్ స్పూన్స్ గోల్డెన్ స్పూన్స్ తో పుట్టిన వాళ్ళమైతే కాదు.
పైకి వచ్చిన సార్. ఒకప్పుడు మమ్మల్ని చూసి అందరూ చాలా ఏతాలు చేశారు సార్. మేము ఇప్పుడు దీంట్లో చేరిన తర్వాత చాలా పైకి వచ్చినాం, అందరిలో పేరు తెచ్చుకున్నాం. పలానా వాళ్ళు అంటే పేరుంది సార్ మాకు, యాడికి పోయినా కానీ. అదే సార్.
ఇప్పుడు పండుగలు వచ్చినప్పుడు చాలా మంది ఇంట్లలో తినుబండారాలు చేసుకున్నప్పుడు చేసుకోలేని పరిస్థితుల్లో ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు మీరు హోలికలు అంటారు, కర్నూలు జిల్లాలో భక్ష్యాలు అంటారు. వచ్చి ఇంటికి వచ్చి, అమ్మ మా ఇంటికి వస్తున్నారు, ఈరోజు ఫంక్షన్ ఉంది, లేదా పిల్లలకు పేరు పెడుతున్నాము, ఒక 50 భక్ష్యాలు కావాలి, 50 హోలికలు కావాలి అంటారు. ఆ సామెత కూడా ఉంది, లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము లక్ష్యమా అనేసి. అనంతపురం జిల్లాలో భక్ష్యాలు అంటారు, ఇక్కడ కడప జిల్లాలో హోలిగలు అంటారు, చిత్తూరు జిల్లాలో పోలీలు అంటారు. వెరీ గుడ్ మా, మీ జీవితం అందరికీ ఆదర్శవంతంగా ఉంటుంది. Thank you మా. నెక్స్ట్ ఇప్పుడు ఇళ్లలో కూర్చొని నెక్స్ట్ లక్ష్మీదేవి గారికి గౌరవ ఆర్డీఓ గారు చెక్కు ప్రదానం చేస్తున్నారు యూనియన్ బ్యాంక్ సౌజన్యంతో.
ఈమె కూడా same sir, without plastic, home made.